అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు Chittemma Garu. రచన N. Bharathi Devi గారు. ఆంధ్రపత్రికలో 1981లో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉదయం 10 గంటలైంది. భర్త రవి ఆఫీస్కి వెళ్ళాడు. తీరిగ్గా వారపత్రిక చదువుతూ వరండాలో సోఫాలో కూర్చుంది వినూత్న. పక్క పోర్షన్లో ఉంటున్న సుజాత కూడా పని ముగించుకొని వచ్చి వినూత్న దగ్గర కూర్చుంది. మన ఎదురింట్లో ఉంటున్న చిట్టెమ్మ గారు గుంటూరు నుంచి వస్తూ జరీ చీరలు తెచ్చారంట. మన ఇద్దరం చెరో చీర తీసుకుందామా అంది సుజాత. ఏమిటి, చిట్టెమ్మ గారు చీరల వ్యాపారం కూడా చేస్తారా అడిగింది వినూత్న ఆశ్చర్యంగా. చిట్టెమ్మగారి బంధువులు గుంటూరులో ఉన్నారు. ఆమె అక్కడికి వెళ్ళినప్పుడల్లా అక్కడ చవకగా వస్తాయని జరీ చీరలు కొనుక్కుని వస్తుంది. మనలాంటి వాళ్ళు అడిగితే కాదనలేక తెచ్చిన ఖరీదుకే ఇస్తుంది. చాలా మంచావిడ. ఎప్పుడు కనిపించినా నవ్వుతూ ఆప్యాయంగా మాట్లాడుతుంది. నెలాఖరు కదా, ఇప్పుడు డబ్బెక్కడుంది? నా దగ్గర మాత్రం ఉందా? ఇప్పుడు జీతాలు రాగానే ఇచ్చేద్దాం. మనం ఆలస్యం చేస్తే ఉన్న చీరలన్నీ ఎవరో ఒకరు తీసుకుంటారు. ఎవరు అడిగినా కాదనలేరామె. జీతాలు వచ్చిన తర్వాత డబ్బిస్తామంటే చీరలు ఇచ్చేస్తుంది. అప్పు చేసి చీరలు కొనుక్కోవడం ఎందుకులే సుజాత, తర్వాత తీసుకుందాం నసుకుతూ అంది వినూత్న. చిట్టమ్మ గారి సంగతి నీకు తెలియదు కాబట్టి ఆమె దగ్గర చీరలు తీసుకోవడానికి సిగ్గుపడుతున్నావు. ఈ వీధిలో ఎవరికి డబ్బు అవసరం వచ్చినా ఆమె సర్దుతుంది. మన చీరలు జీతాలు వచ్చిన తర్వాత తీసుకుందాంలే అనుకుంటే ఈలోగా చీరలన్నీ అయిపోతాయి నచ్చ చెప్తున్న ధోరణిలో అంది సుజాత. సుజాత మాటలు వినూత్న మీద పనిచేశాయి. సహజంగా అప్పు చేసి వస్తువులు కొనడం కానీ చీరలు కొనడం కానీ వినూత్నకు అలవాట్లేదు. సుజాత బలవంతం మీద ఆమెతో కలిసి చిట్టమ్మ గారింటికి వెళ్ళి జీతాలు రాగానే డబ్బిస్తాం అని చెప్పి సుజాతతో పాటు వినూత్న కూడా 2 చీరలు తెచ్చుకుంది. అలా వినూత్నకు సుజాతకు చిట్టమ్మ గారితో మొదలైన పరిచయం 2 నెలలు గడిచేసరికి మంచి స్నేహంగా మారింది. అప్పుడప్పుడు చిట్టమ్మ గారు కూడా వీళ్ళింటికి రావడం మొదలుపెట్టింది. ఆమె గుంటూరు నుంచి చీరలు తీసుకొచ్చినప్పుడల్లా అవసరం ఉన్నా లేకపోయినా ఆమె దగ్గర అప్పు పెట్టి చీరలు తెచ్చుకోవడం, ఆ తర్వాత డబ్బు చేతికి అందినప్పుడు ఆమెకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళిద్దరికీ కష్టసుఖాలు చెప్పుకునేందుకు చిట్టమ్మ గారు పెద్ద దిక్కయింది. సాయంత్రం 4 గంటల సమయంలో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు వినూత్న, సుజాత. అంతలో అక్కడకు చిట్టమ్మ గారు కూడా వచ్చింది. 5 నిమిషాల్లో ఆమె కోసం వినూత్న జీడిపప్పు ఉప్మా తయారు చేసేసరికి సుజాత టీ తయారు చేసి పొగలు గక్కుతున్న 3 కప్పులు టీ తీసుకొచ్చింది. టిఫిన్ టీ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత చిట్టమ్మగారు తను వచ్చిన విషయం చెప్పింది. మీరిద్దరూ కూడా చీటీపాటకు డబ్బులు కడతారా అని అడిగింది చిట్టమ్మగారు. అసలు చీటీపాట అంటే ఏమిటో కూడా నాకు అసలు తెలీదు అంది వినూత్న. నాకు తెలీదు అంది సుజాత. ఏం లేదమ్మా, అదేం బ్రహ్మ విద్య కాదు. ఈ రోజుల్లో చీటీపాటను గురించి మీకు తెలియదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. 10 మంది కలిపి 10 100 రూపాయలు అంటే మనిషికి ఒక 100 రూపాయలు చొప్పున పెద్ద మనిషి అనుకున్న ఒక ఆమె చేతిలో పెడతారు. ఆ 10 మందిలో డబ్బు అవసరమైన వాళ్ళు 10 రూపాయల నుంచి ఒక్కోసారి 200-300 రూపాయల దాకా పాట పాడతారు. పాడేవాళ్ళు ఎక్కువ మంది ఉంటే వాళ్ళు వాళ్ళ అవసరాలను బట్టి పాట పెరుగుతుంది. పాట 100 రూపాయలకి ఆగిపోయిందే అనుకో, అప్పుడు పాట పాడుకున్న ఆమెకు 100 రూపాయలు తగ్గించి అందరి డబ్బు కలిపి 900 ఆమెకిస్తారు. మిగతా 100 రూపాయల్ని తమ పెట్టుబడి 100 రూపాయలకు లాభంగా 10 మంది సమానంగా 10 పదులు పంచుకుంటారు. అంటే మీకు నెలకు 100 రూపాయలకు 10 రూపాయలు లాభం వస్తుంది. వరుసగా 10 నెలలు అలా లాభం వస్తూనే ఉంటుంది. పాడుకోకుండా ఉంటే 10 నెలలు గడిచిన తర్వాత మీరు 10 నెలల నుంచి కట్టిన డబ్బు మొత్తం 1000 రూపాయలు ఒకేసారి చేతికొస్తుంది. మీరిద్దరూ కూడా చెరో 100 రూపాయలు కట్టండమ్మా. ఆమె మాటలు వింటుంటే సుజాతకి ఆశ పెరిగింది. ప్రతి నెల 100 రూపాయలు కూడబెట్టడం కంటే ఆ 100కు 10 రూపాయలు లాభం వస్తోంది. 10 నెలలు గడిచేసరికి 100 రూపాయలు చేతికి అందుతాయి అని అనుకుంది సుజాత. సరేనంది. వినూత్న మాత్రం మావారికి తెలియకుండా నేనే పని చేయను, ఆయనకి చెప్పి ఆయన ఒప్పుకుంటే తప్పకుండా కడతాను అని అంది. అయ్యో పిచ్చి తల్లి, నువ్వెంత అమాయకురాలువమ్మా, ప్రతి విషయం మగాళ్ళకి చెప్పుకుంటారా? మొగుడికి తెలియకుండా ఆడది ఎప్పుడైనా కొంత డబ్బు దాచుకోవాలి. ఎప్పుడు ఏం అవసరం వస్తుందో. మీ మంచి కోరి చెప్తున్నాను. మీరు నాకు కూతుళ్ళ లాంటి వాళ్ళు. 10 నెలలు తిరిగేసరికి మీరు 1000 రూపాయలు కూడబెట్టుకోగలుగుతారు. ఆ డబ్బుతో ఏ నగో నట్రో చేయించుకోవచ్చు. నువ్వు పొదుపు చేసిన డబ్బు మీ వారికి చూపితే ఆయన సంతోషిస్తారు. ఆలోచించగా వినూత్నకి కూడా చిట్టమ్మగారి మాటలు నిజమేనా అనిపించాయి. సరేనండి, ఈ నెల సుజాతతో పాటు నేను కూడా 100 రూపాయలు కడతాను అంది. ఇద్దరూ చెరో 100 తెచ్చి చిట్టమ్మగారి చేతిలో పెట్టారు. ఆ డబ్బు తీసుకుని ఆమె వెళ్ళిపోయిన తర్వాత నెలకు 100 రూపాయలు కట్టాలంటే నెల చివర్లో డబ్బుకి ఇబ్బంది పడాలేమో అంది వినూత్న. నెల చివర్లో అంతగా డబ్బు అవసరమైతే చిట్టమ్మగారు సర్దుతుందిలే అని ధైర్యం చెప్పింది సుజాత.
6 నెలలు గడిచిపోయాయి. ప్రతి నెల చెరో 100 రూపాయలు చీటీపాటుకు చిట్టమ్మగారికి ఇస్తూనే ఉన్నారు. ఇద్దరికీ డబ్బు ఇబ్బంది లేదు కాబట్టి ఇద్దరు చీటీపాట పాడుకోలేదు. చీటీపాటకు నెలకు 100 రూపాయలు మిగుల్చుకోవడం కోసం ఎన్నో చిల్లర ఖర్చులతో పాటు రోజు కొనుక్కునే పావలా పూలు కూడా కొనుక్కోవడం మానేసింది సుజాత. చీటీపాటకు డబ్బు కడుతున్న విషయం ఇద్దరూ మగవాళ్ళకి చెప్పలేదు. వినూత్న భర్త రవికి ఒక నెల జీతం రాలేదు. 5వ తారీఖు తప్పనిసరిగా చీటీపాటుకు 100 రూపాయలు కట్టాలి. సుజాత దగ్గర తీసుకుందామన్నా అన్ని ఖర్చులు పోను, ఆమె దగ్గర కూడా అంత డబ్బు మిగలేదు. వినూత్నకేం చేయాలో అర్థం కాలేదు. చిట్టమ్మ గారి దగ్గరికి వెళ్ళి 100 రూపాయలు అప్పు అడిగింది వినూత్న. అయ్యో, ఇప్పుడు నా దగ్గర 10 రూపాయలు కూడా లేవమ్మా. 2 రోజులు ముందుగా అడిగితే 200లైనా ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఎలాగమ్మా? 5వ తారీఖు తప్పనిసరిగా చీటీపాటుకు డబ్బు కట్టాలి, లేకపోతే 10 మంది గొడవ చేసేస్తారు అంది. ఆ మాటకి వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది వినూత్నకు. 1000 రూపాయలు మిగలకపోతే మిగలకపోయింది, అనవసరంగా ఇటువంటి ఊబిలో ఇరుక్కుపోయాని అని మనసులో ఎంతో బాధపడింది. ఓ పని చెయ్యమ్మా, ఏదైనా ఒక బంగారు వస్తువు ఉంటే ఇవ్వు, నాకు తెలిసిన ఆమె దగ్గర పెట్టి డబ్బు తెస్తాను. చీటీ పాట 100 కట్టి మిగతా డబ్బులు జీతాలు రాలేదు అంటున్నావుగా, నెల ఖర్చులకు వాడుకో. మళ్ళీ మీ వారి జీతం డబ్బు అందగానే గుట్టు చప్పుడు కాకుండా డబ్బు తెచ్చివ్వు, మీ వస్తువు నీకు అందిస్తాను. నలుగురిలో పరువు పోగొట్టుకునే కంటే ఇది మంచి పద్ధతి కదా అంది. అంతకంటే చేయగలిగింది ఏమీ లేక బంగారు వస్తువు చిన్నవి తన దగ్గర ఏమీ లేకపోవడం వల్ల చేతికున్న లావుపాటు బంగారు గాజు తీసి చిట్టమ్మగారి చేతిలో పెట్టింది వినూత్న. నెల గడిచినా చీటీపాటుకు 100 రూపాయలు పోను, మిగతా డబ్బు చిట్టమ్మగారు వినూత్నకి ఇవ్వలేదు. మొహమాటం కొద్దీ వినూత్న కూడా అడగలేకపోయింది. ఒకరోజు వచ్చి గాజు తాకట్టు పెడితే, లేకుంటే నేను 100 రూపాయలు ఇచ్చింది 2 నెలలకు గాను 200 చీటీ పాటకు పోగా మిగతా 100 2 నెలల పాట లాభం 20 రూపాయలు తీసుకోమ్మా అంటూ 120 రూపాయలు వినూత్న చేతిలో పెట్టింది. 1-2 సార్లు రవి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి తను ఇంట్లోంచి వస్తూ చిట్టమ్మగారు గుమ్మం దగ్గర ఎదురైంది. ఆమె చేసే వ్యాపారాలన్నీ అతనికి తెలుసు కాబట్టి ఆమె అంటే మంచి అభిప్రాయం లేదు అతనికి. ఒకరోజు వినూత్నను ఆమె మనింటికి ఎందుకు వచ్చింది అని అడిగితే, ఇరుగు పొరుగు అన్న తర్వాత రాకుండా ఎలా ఉంటారు అని కస్సుమంది. తర్వాత ఎప్పుడు అతను ఆ విషయము వినూత్న దగ్గర ఎత్తలేదు. చిట్టమ్మగారింటికి వెళ్ళిన సుజాత బోరుమని ఏడుస్తూ ఇంటికి తిరిగొచ్చింది. ఆమె ఎందుకు ఏడుస్తోందో వినూత్నకు అర్థం కాలేదు. తరిచి తరిచి అడిగితే కారణం చెప్పింది. సుజాత చెప్పిన విషయం వినగా వినూత్నకి గుండె ఆగినంత పనైంది. చిట్టమ్మగారు చీటీపాట పేరుతో అందరి దగ్గర పోగు చేసిన డబ్బు తాకట్టు పెట్టుకున్న బంగారంతో పాటు రాత్రికి రాత్రి పరారైపోయింది. ఆమె నడిపే చీటీపాటలు ఇంకా 4-5 ఉన్నాయట. మొత్తం డబ్బు 25,000 ఉంటుందని అంచనా.
పూలు కూడా కొనుక్కోవడం మానేసి 800 ఇచ్చాను అంటూ ఏడుస్తూ చేతిలో మొహం దాచుకుంది సుజాత. 2 తులాల బంగారపు గాజు కూడా ఆమె దగ్గరే ఉందన్న విషయం అప్పుడు గుర్తుకొచ్చి కరెంటు షాక్ తిన్నదానిలాగా కొయ్యబారిపోయింది వినూత్న. గాజు ఏదని ఆయన అడిగితే ఏమని సమాధానం చెప్పను? కట్టిన 800లతో పాటు 2 తులాల బంగారం కూడా పోయిందంటూ ఏడుపు మొదలుపెట్టింది వినూత్న. ఇద్దరూ ఒకరిని ఒకరు ఓదార్చుకునే స్థితిలో లేరు. ఇద్దరూ సుజాత వాళ్ళ పోర్షన్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. తలనొప్పిగా ఉండడం వల్ల ఒక గంట ముందుగా ఇంటికొచ్చిన భర్తను వినూత్న గమనించనే లేదు. వీళ్ళిద్దరి మాటలు విన్నాడు. ఏమీ తెలియనట్టు బయటికెళ్ళాడు. హుషారుగా ఈల వేసుకుంటూ ఇంటికి వచ్చాడు రవి. దిగులుగా ఉన్న వినూత్న మొహం చూసి ఏమీ తెలియనట్టు, ఎందుకలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగాడు మృదువుగా. ఏం లేదండి, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. భర్తకు టీ కప్ అందిస్తూ మనసులో బాధను ముఖంలో కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ అంది వినూత్న. తలనొప్పిగా ఉందా? అయితే శకుంతలలో నిప్పులాంటి నిజమనే పిక్చర్ ఆడుతోంది. తలనొప్పిగా ఉన్నప్పుడు సినిమాకో షికారుకో వెళ్తే తగ్గిపోతుంది. టైం అవుతోంది, త్వరగా బయలుదేరు హడావిడి చేస్తూ అన్నాడు రవి. చీర మార్చుకుని బొట్టు పెట్టుకొని తయారై వచ్చింది. ఎడమ చేతికి వాచి పెట్టుకుంది. కుడి చేతికి ఆకుపచ్చ రంగు మట్టి గాజులు వేసుకుంది. మట్టి గాజులు వేసుకున్నావెందుకు? బంగారం గాజు ఉందిగా, వేసుకో. చీరకు మ్యాచ్ అవుతాయని మట్టి గాజులు వేసుకున్నానండి, కంగారును కప్పిపుచ్చుకుంటూ అంది వినూత్న. అప్పటికి భార్య తనతో నిజం చెప్పకపోయేసరికి చిర్రెత్తుకొచ్చింది అతనికి. ఎరుపు రంగు చీరకు ఆకుపచ్చ రంగు గాజులు మ్యాచ్ అవుతాయా వినూత్న? చిట్టమ్మ గారి దగ్గర తాకట్టు పెట్టిన బంగారపు గాజు విడిపించుకోనే లేదా అన్నాడు తీక్షణంగా వినూత్న వైపు చూస్తూ. భర్త మాటలకు గతుక్కుమంది వినూత్న. కన్నీటితో ఆమె చెంపలు తడిసిపోతున్నాయి. రవి ఆమెను ఓదార్చను కూడా ఓదార్చకుండా చూస్తూ నిల్చున్నాడు. భర్తకు నిజం తెలిసిపోయిందన్న భయంతో ఏడుస్తూ జరిగిందంతా భర్తతో చెప్పింది. అంతా విన్న తర్వాత రవికి భార్య మీద కోపం రాలేదు. ఆమె అమాయకత్వానికి అతనికి జాలేసింది. ఆమెను చేతుల్లోకి తీసుకుని లాలనగా తన చేత్తో ఆమె వీపు మీద నిమురుతూ, ఆవిడ చీరలు తెచ్చి నీకు లాభం తీసుకోకుండా అమ్ముతుందనుకున్నావా? తెలివైన ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని చేసే వ్యాపారాల్లో ఈ చీరల వ్యాపారం ఒకటి. ఆవిడ ఒక్కో చీర మీద కనీసం 10 రూపాయలైనా మీ దగ్గర లాభం తీసుకుంటుంది. ఆమె ఒక్క చీర మీద ఎంత ఖరీదుకు తెస్తుందో మీకేం తెలుసు? ఆవిడ దగ్గర అప్పు చేసి చీరలు కొనవలసిన అవసరం ఏముంది నీకు? నువ్వు చీరలు కొనుక్కోవాలంటే నేను కాదంటానా? జీతం రాగానే షాప్కి వెళ్ళి నీకు అవసరమైన చీరలు తెచ్చుకోవచ్చు కదా.
మనిషి ఎప్పుడు ఉన్నదాంతో సంతృప్తి పడాలి కానీ అత్యాశకు పోకూడదు. నెలకు ఆవిడకిచ్చిందంతా నీ పేర పోస్టాఫీసులో వేసుకోవచ్చుగా. వినూత్న, భార్యాభర్తల మధ్య ఎటువంటి చిన్న విషయాల్లో కూడా అరమరికలు ఉండకూడదు. చూడు, 1000 రూపాయలు పొదుపు చేద్దామని అనుకుని 4000 నష్టం పెట్టావు. నీలాంటి అమాయకులను మోసం చేసి డబ్బు సంపాదించుకునే చిట్టమ్మ లాంటి వాళ్ళు ప్రతి ఊళ్ళలోనూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఊరుకొకరైన అవతారం ఎత్తుతూ ఉంటారు. ఇలాంటి పిచ్చి పనులు ఇంకెప్పుడు చేయకు అన్నాడు మృదువుగా. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు పనులు చేయను, భర్త గుండెలకు హత్తుకుపోతూ అంది వినూత్న. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. పిక్చర్కు టైం అవుతోంది, వెళ్దాం పదా. ఆమె కన్నీరు తుడుస్తూ లాలనగా అన్నాడు. తేలికపడిన మనసుతో అర్థం చేసుకోగల రవిలాంటి సహృదయుడు తనకు భర్తగా లభించడం తన అదృష్టం అనుకుంటూ భర్తను అనుసరించింది వినూత్న. కథ సమాప్తం. ఈ కథ మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.